ఓం sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరికీ సాయినాథుని ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశాన్ని అందించబోతున్నారండి. బిడ్డ, ఇరవై నాలుగు గంటల్లో అద్భుతమైన రెండు శుభవార్తలను అందించాలని వచ్చానమ్మా. ఇది నూటికి నూరు శాతం కూడా తప్పకుండా జరుగుతుంది. ఈ సాయి మాట మనసు పెట్టి విని బిడ్డ అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన శుభవార్తను అందించబోతున్నారండి. బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారో ఈ వీడియోలోకి వెళ్ళి విందాం. మరి మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోకి సపోర్ట్ చేయండి. ఇక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, నువ్వు చేసే మంచి పనులకు నీ మీద కుట్రలు జరుగుతున్నాయి తల్లి. సూక్ష్మమైన ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ విషయం నీకు తెలియకపోవచ్చేమో కానీ ఈ సాయికి తెలుస్తుంది కదా బిడ్డ. నిన్ను హెచ్చరించటానికి, నీకు కొన్ని విషయాలు తెలియచేయడానికే వచ్చాను. ఈ బాబాను వచ్చాను తల్లి. నీకు ఎలాంటి చెడు అనేది జరగకుండా చూస్తాను తల్లి. రేపు ఒక మంచి శుభవార్త అనేది నువ్వు వినబోతున్నావు. ఈ బాబా ఈ కొత్త సంవత్సరంలో నీకు ఒక శుభవార్తని అందించబోతున్నాడు. రాబోయే ఈ కొత్త సంవత్సరంలో రాబోయే అదృష్టాన్ని, శుభవార్తని వింటావు బిడ్డ. నిన్ను గుర్తించని వాళ్లకు నువ్వు భయపడకుండా కష్టపడి మంచిగా బ్రతికేందుకు ప్రయత్నం చేయి. నీకు తోడుగా ఈ బాబా ఎప్పుడు ఉంటాడు. ఈ బాబా ఉన్నాడు అనే నమ్మకంతో ముందడుగు వేయి తల్లి. నీ ఎదుగుదలకు ఈ బాబా ఎప్పుడూ తోడుంటూ తగిన సహాయాన్ని అందిస్తూ ఉంటాడు. నీకు చెడు చేయాలనే వాళ్ళు తప్పకుండా ఒకరోజు కింద పడిపోతారు తల్లి. వాళ్ళకు తగిన బుద్ధి అనేది వస్తుంది. నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు. భవిష్యత్తుకు మంచి మార్గం అనేది చూపిస్తాను. ఎప్పుడైతే నువ్వు గెలుపు ప్రయత్నాలు మొదలుపెట్టావో ఆ క్షణమే వాళ్ళు కన్ను నీ మీద పడింది. నిన్ను ఎదగనివ్వకుండా తొక్కేయాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ తల్లి, ఈ బాబా చూస్తూ ఊరుకోడు కదా. మంచికి మంచి ఎప్పుడు కూడా బాబా తోడుంటాడు తల్లి. వాళ్ళ ప్రయత్నాలు సఫలం కానివ్వకుండా నేను అడ్డుకుంటున్నాను. వాళ్ళ చెడు మనసుకు బుద్ధి వచ్చేలా చేస్తాను తల్లి. వాళ్ళను కూడా మంచి మార్గంలో నడిపించుకునేలా చూస్తాను. కానీ అందుకు కాస్త సమయం అనేది పడుతుంది. అందుకే తల్లి, నువ్వు వెళ్ళే దారిలో ఆచితూచి అడుగు వేయాలి. ఈ బాబా చెప్పిన మాటలు మనసులో గుర్తుంచుకొని నడవాలి. నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు. నీకు సహాయం చేసేందుకు నా నుంచి కొన్ని సూచనలు ఎప్పుడూ నీకు అందిస్తూ ఉంటాను. వాటిని ఈ బాబా పంపించాడు అని గుర్తుంచుకో బిడ్డ. ధైర్యంగా ఉండు. ఈ కొత్త సంవత్సరంలో నీకు ఒక కొత్త శుభవార్త అనేది రాబోతుంది. కొన్ని మార్పులు అనేటివి నీ జీవితంలో తీసుకుని వస్తాను. దానికోసమై అన్నీ సిద్ధం చేసి ఉంచాను తల్లి. నా బిడ్డలకు మంచి జీవితం ఏర్పడాలి అని నువ్వు ఆశిస్తున్నావు కదా, అది ఈ సాయికి అప్పగించు. బిడ్డల జీవితంలో వాళ్ళకి మంచి జరిగేలా, వాళ్ళకి సంతోషాన్ని ఇచ్చేలా, వాళ్ళు కోరుకున్న వాటిలో మొదటి స్థానాన్ని పొందేలా నేను ఏర్పాటు చేస్తాను.
నీ ప్రార్థనలు అన్నీ ఈ సాయి తప్పకుండా నెరవేరుస్తాడు. నీ మీద పడిన ఆ చెడు దృష్టి తొలగిపోవాలంటే నువ్వు కాస్త జాగ్రత్త పడి ఈ కొత్త సంవత్సరంలో నీ బిడ్డలతో పాటు ఈ బాబాని దర్శించుకో తల్లి. మనసు నిండేలా నీకు కోరికలు నెరవేరేలా కాలం వచ్చేసింది. ఈ బాబా మాటలు వింటే నీకు అదృష్టం అనేది లభిస్తుంది కదా. ఇదే కదా నీకు ఈ బాబా నుంచి ఒక శుభసూచకం అనేది గుర్తుంచుకో. ఈ బాబా మాటలు యాదృచ్ఛికం కాదు తల్లి. నువ్వు చేసిన ప్రార్థనలకు ఫలితంగా బాబా నీకు ఈ మాటలను అందించాడని అర్థం చేసుకో. ఇది నువ్వు వింటున్నావు అన్నా చూస్తున్నావు అన్నా అది ఈ బాబా ఆజ్ఞతోనే నీ వరకు ఈ బాబా మాటలు చేరాయని అర్థం చేసుకో. ఇక నువ్వు ధైర్యంగా ఉండు తల్లి, గుండె నిబ్బరంగా ఉంచుకో. నీ ప్రయత్నాలు నువ్వు చెయ్యి, నీ వెంట ఎప్పుడూ ఈ బాబా ఉంటాడు అంటూ మన బాబాగారు ఒక చక్కని సందేశాన్ని ఈ కొత్త సంవత్సరానికి తన భక్తుల కోసం పంపించారండి. బాబాగారి సందేశం విన్నారు కదా ఫ్రెండ్స్. రాబోయే ఈ కొత్త సంవత్సరంలో మనందరి జీవితాల్లో ఎన్నో మార్పులు, అద్భుతాలు చూస్తామని, కొన్ని శుభవార్తలని అందుకోబోతున్నామని, కోరుకున్న జీవితంలో కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయని బాబాగారి చక్కని సందేశం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.